మేడారానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. Vanadevathalu Sammakka Saralamma లను దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. మహాజాతర సమీపిస్తుండడంతో రోజురోజుకు భక్తుల రద్దీ పెరుగుతుంది. మహాజాతర ముందే ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు వివిధ ప్రాంతాల నుంచి భక్తజనం లక్షలాదిగా తరలి వస్తున్నారు. దీంతో మేడారం ఉదయం నుంచి రాత్రి వరకు భక్తుల రద్దీ కొనసాగుతుంది. ప్రత్యేకించి మేడారంలోని పలు ప్రాంతాల్లో ఉదయం, సాయంత్రం, రాత్రి వేళల్లో డ్రోన్ దృశ్యాలు స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తున్నాయి. Sammakka Saralamma గద్దెల ప్రాంగణం రాత్రి వేళ బంగారు వర్ణంలో మెరిసిపోయింది. ఆయా దృశ్యాలను చూసేందుకు రెండు కళ్ళు చాలనట్లుగా ఉన్నాయి. భక్తుల రద్దీ దృష్ట్యా అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. తెలంగాణలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చే ఆర్టీసీ బస్సులన్నీ భక్తులతో కిక్కిరిసిపోతున్నాయి. ప్రైవేటు వాహనాల్లోనూ వేలల్లో తరలి వస్తున్నారు. నార్లాపూర్, ఊరట్టం, మేడారంలోని ఖాళీ స్థలాలు, జాతర పరిసరాల్లో ప్రైవేట్ వాహనాల జాతర కొనసాగుతుంది. వీటికి సంబంధించిన డ్రోన్ దృశ్యాలు అలరిస్తున్నాయి. మేడారం దారులు, సెంటర్లు, సర్కిల్ అన్ని కూడా కలర్ఫుల్ విద్యుత్ లెద్దులతో విరజిమ్ముతున్నాయి. అటు మేడారం ప్రధాన రహదారులు, జంపన్నవాగు పరిసరాల్లో, అద్దె సత్రాల్లో ఎక్కడ చూసినా భక్తులే దర్శనమిస్తున్నారు. గద్దెల పరిసరాల్లో రద్దీ పెరగడంతో చుట్టుపక్కల ఉన్న మార్గాలన్నీ మూసివేసి క్యూ లైన్ల ద్వారా మాత్రమే భక్తులకు అనుమతించారు. దీంతో క్యూ లైన్లు కిలోమీటర్ల మేర రద్దీని తలపిస్తున్నాయి. మొత్తం మేడారంలో భక్తి రద్దీ 4 రోజుల ముందే మహాజాతరను కళ్ళకు కడుతోంది.